పట్టట్లేదు, చెమట పడుతుంది, ఇది HIV లక్షణమే కదా అని ఫోన్ చేస్తున్నారు. చాలా తప్పు. ఎంత చెప్పినా వాళ్ళకి సైకలాజికల్గా ట్యూన్ అయిపోతున్నారు, నాకు HIV వచ్చేసిందేమో, ఉందేమో, లోన్ ఉందేమో, టెస్ట్లో బయటపడట్లేదేమో అంటున్నారు. అంటే వాళ్ళు మెడికల్ వ్యవస్థని, టెస్టులని, వీటన్నిటిని అవమానించి వాళ్ళను వాళ్ళు హింసించుకుంటూ అభద్రతా భావానికి లోనవుతున్నారు. దీనికి కారణం వేరే అయినప్పటికీ మనం కూడా సరైన అవగాహన పెంచుకోవాలి HIV మీద కదా. అంతేకాని లక్షణాలు అప్పుడిప్పుడే బయటపడవు. మీరు నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే ఉందా లేదా తెలుసుకోవాలి. లక్షణాలు చూసి HIV ఉందని అపోహ పడొద్దు. ఇవి మేజర్గా నన్ను అడుగుతున్న క్వశ్చన్లకు సమాధానాలు. ఇంకా మీరు ఎటువంటి డౌట్స్ అడగాలన్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే నేను తప్పకుండా అందుబాటులోకి వచ్చి మీకు సమాధానం చెప్తాను. జెన్యున్ క్వశ్చన్స్ అడగటం లేదా.